Hi yes, welcome back to Eye TV Entertainments. Allu Arjun Sukumar కాంబినేషన్లో వచ్చిన సంచలనం సృష్టించిన పుష్ప 1కి కొనసాగింపుగా వచ్చిన సినిమా పుష్ప 2పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. టీజర్, ట్రైలర్, సాంగ్స్ ఆకట్టుకోవడంతో అంచనాలు రెట్టింపయ్యాయనే చెప్పాలి. మరి ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులంతా ఎంతగానో ఎదురుచూసిన సినిమా అంటే pushpa 2 అనే చెప్పొచ్చు. మరి ఈ pushpa 2 అనేది అంచనాలను అందుకుందా లేదా అనేది ఈ రివ్యూలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇక శత్రువుల అంతు చూస్తూ తనకు ఎదురే లేదన్నట్టుగా దూసుకుపోతుంటాడు పుష్పరాజ్. అలాంటి పుష్పరాజ్ బన్వర్ సింగ్ షెకావత్ అనే డేంజరస్ పోలీస్ అధికారి ఈగోని హర్ట్ చేసి అతనికి లక్ష్యంగా మారతాడు. ఇది ఫస్ట్ పార్ట్లో చూసాం. సెకండ్ పార్ట్ విషయానికి వస్తే ఎర్రచందనం సిండికేట్ కింగ్గా ఎదిగిన పుష్పరాజ్ సీఎంతో ఫోటో దిగాలి అనుకుని అవమానం ఎదుర్కొంటాడు. దీంతో ఎలాగైనా ఆ ప్లేస్లో తన మనిషి అయిన ఎంపీ సిద్దప్పని సీఎం చేయాలి అనుకుంటాడు. ఈ క్రమంలో పుష్పరాజ్కి ఎలాంటి సవాళ్లు ఎదురయ్యాయి, అది తన ఎర్రచందన సామ్రాజ్యంపై ఎలాంటి ప్రభావం చూపింది, మరోవైపు పుష్పరాజ్ దూకుడికి కళ్ళెం వేయాలనుకున్న షెకావత్ ఏం చేశాడు, పుష్పరాజ్ కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు తలెత్తాయి వంటి ప్రశ్నలకు సమాధానాలు తెలియాలి అంటే ఈ సినిమా చూడాల్సిందే. పార్ట్ 1 మించి పార్ట్ 2 భారీగా ఉండబోతుందనే విషయం చెప్పకనే చెప్పేశారు. అందుకు తగ్గట్టుగానే పుష్పరాజ్ క్యారెక్టర్ను భారీగా ఎలివేట్ చేశారు. పుష్ప the rule సినిమాలో చెప్పుకోవడానికి గొప్ప కథేం లేదు. అయితే ప్రేక్షకులు కోరుకునే ఎలివేషన్ సీన్స్, హీరో తెలివితేటలతో విలన్కు చుక్కలు చూపించే సీన్స్, అదిరిపోయే యాక్షన్ సీక్వెన్స్లు ఈ సినిమాలకు హైలైట్ అనే చెప్పాలి. కమర్షియల్ సినిమాలను ఇష్టపడే ప్రేక్షకులు మాత్రం పుష్ప the rule నచ్చుతుందనే చెప్పొచ్చు. పాటలు, బీజిఎం సినిమాకు హైలైట్గా నిలిచాయి. 3 గంటల 20 నిమిషాల సినిమా నిడివితో విడుదలైన ఎక్కడా కూడా బోర్ అనేది అనిపించదు. ఎడిటింగ్ అనేది షార్ప్గా ఉండగా సినిమాటోగ్రఫీ అనేది ఈ సినిమాకు హైలైట్గా నిలిచింది. దర్శకుడు సుకుమార్ మరోసారి దర్శకత్వ ప్రతిభను చాటుకున్నారు. కామెడీ ప్రధానంగా లేకపోయినా కొన్ని రొమాంటిక్ సీన్స్ మాత్రం ప్రేక్షకులను కవ్విస్తాయి. Pushpa the rule Sukumar emotional సన్నివేశాలకు పెద్దపీట వేశారు. ఫస్ట్ హాఫ్ నిడివి ఎక్కువగా ఉండగా ఫస్ట్ హాఫ్ను ఒక విధంగా, సెకండ్ హాఫ్ మరో విధంగా సుకుమార్ నడిపించారు. సెకండ్ హాఫ్లో కొన్ని సీన్లు రొటీన్గా ఉన్నాయనే కామెంట్స్ కూడా వస్తున్నాయి. అయితే పుష్పరాజ్ పాత్రలో బన్నీ నటించారు అని చెప్పడానికి బదులుగా జీవించారు అని చెప్పొచ్చు. ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు కూడా బన్నీ తన నటనతో ప్రాణం పోశారు. రష్మిక కొన్ని సీన్స్లో పర్ఫార్మెన్స్తో డామినేట్ చేసిందనే చెప్పొచ్చు. ఇక శ్రీలీల సాంగ్ అనేది సినిమాకి ఒక ప్లస్ పాయింట్గా చెప్పొచ్చు. కానీ సాంగ్ ప్లేస్మెంట్ మాత్రం బాలేదనే చెప్పాలి. మంగళం సీను అతని భార్య పాత్రలకు తగినంత ప్రాధాన్యత దక్కలేదు. షెకావత్ పవర్ఫుల్ విలన్గా కొన్ని సీన్స్లో కనిపించినా మరికొన్ని సీన్స్లో తేలిపోయాడు. బ్రహ్మాజీ మాత్రం తన పాత్రకు న్యాయం చేశాడనే చెప్పాలి.
ఫస్ట్ పార్ట్ను మించిన పవర్ఫుల్ అండ్ క్యాచీ డైలాగ్స్ ఇందులో ఎన్నో ఉన్నాయి. నిర్మాణ విలువలు బాగున్నాయి. ప్రతి ఫ్రేమ్లోనూ భారీతనం కనిపిస్తుంది. మరోసారి పుష్పరాజ్ పాత్రలో చెలరేగిపోయాడు. ముఖ్యంగా జాతర ఎపిసోడ్లో విశ్వరూపం చూపించాడనే చెప్పాలి. పుష్పరాజ్ భార్యగా శ్రీవల్లి పాత్రలో రష్మిక అభినయంతో ఆకట్టుకుంది. ఇది అల్లు అర్జున్ నట విశ్వరూపం చూపించిన పక్కా కమర్షియల్ సినిమా. సుకుమార్ తన లాజిక్స్ని లెక్కల్ని పక్కన పెట్టి మ్యాజిక్ చేయడానికి తీసిన మా సినిమా అనే చెప్పాలి. ఇక ఫైనల్గా బన్నీ ఫ్యాన్స్కి ఇది ఒక ఫుల్ మీల్స్ లాంటి సినిమా అనే చెప్పొచ్చు. Thank you for watching this video. ఇటువంటి ఫిల్మీ అప్డేట్స్ ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే please follow Eye TV Entertainments.